హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మా అనుకున్న వాళ్ళు కూడా మాకు ఎవరు వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు. మమ్మల్ని చూసి అన్నయ్య వాళ్ళు, అన్న వదిన వీళ్ళందరూ మమ్మల్ని కలవడానికైతే ఎక్కడి నుంచో వచ్చిర్రు. మాకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అయినా కానీ మాకు ధైర్యం చెప్పి సపోర్ట్గా నిలబడి వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేయడం కోసం అయితే వాళ్ళు ఎక్కడి నుంచో మమ్మల్ని కలవడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళందరూ వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అంటే కలవాలి ఖచ్చితంగా అక్క వాళ్ళని, ఎందుకంటే ఎవరికైనా మేమందరం ఉన్నాం.
ఏం కాదు, ఇప్పుడు భయపడ నీ తమ్ము అన్న ఉన్నాడు అనుకో, సరేనా?
అన్న నీకు ఒక అన్న ఉన్నాడు అనుకో,
Thanks అండి.
ఓకే ధైర్యంగా ఉండు అక్క.
నీకు ధైర్యంగా ఉంటాం ఖచ్చితంగా.
ఎప్పుడైనా
నీకు ఎలాంటి
ఏం కాదక్క, ఎప్పుడైనా
ధైర్యంగా ఉంటే
సమస్యలు ఉన్నా నేను ఇలాంటి
ధైర్యంగా ఉంటేనే మనం ముందుకెళ్తాం.
ఏ పనైనా మనం చేయగలుగుతాం ధైర్యం ఉంటేనే.
వాళ్ళకైతే హెల్ప్ చేయడానికి ముందుకు వస్తా. నాకైతే చాలా బాధ అనిపించింది ఇలా పరిస్థితి చూస్తే. ఏ ఇంట్లో ఎవరికి రావద్దు ఇలాంటి పరిస్థితి అయితే. అందరం మంచిగా ఉండాలి. మనకు మన శత్రువైనా మిత్రువైనా ఎలాంటి వాళ్ళకైనా ఇలాంటి బాధలు అయితే రావద్దండి. నేనైతే చాలా బాధపడ్డా అసలు వాళ్ళది ఇంటే స్టోరీ. ఓకేనా, బాయ్.
ఓకేనా?